అడ్డుంటే ఆపు, అక్కినేని ఇంటికి నేనే తోపు అంటూ ఒళ్ళంతా టాటూస్తో అయితే అందరికీ ఒక్కసారిగా శోభిత ఎయిర్పోర్ట్లో షాక్ ఇచ్చేసింది. ఇంకా శోభితకే షాక్ ఇస్తూ వచ్చేసింది సమంత ఎదురుపడుతూ. అయితే అందరికీ తెలిసిన విషయమే, అక్కినేని కుటుంబము ఏదో రకంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్లో నిలుస్తూనే ఉన్నారు. అయితే శోభిత పెళ్లి చేసుకున్న తర్వాత తను ట్రెడిషనల్ లుక్స్తో అందరినీ ఆకట్టుకుంటుంది. అంటే తన ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఒకటి కాదు, బాలీవుడ్ ర్యాంప్ వాక్లో, మోడర్న్ అవుట్ఫిట్స్లో ఒక్కసారిగా ర్యాంప్ చేస్తూ కనిపించేసింది శోభిత. ఇంకా తన డ్రెస్సింగ్, తన లుక్స్ చూసి ఒక్కసారిగా అక్కినేని ఫ్యాన్స్ అయితే కొంగు తింటూ వచ్చారు. అయితే ఇప్పటికే సమంత పెళ్లి తర్వాత తను వేసుకున్న బట్టలు, ఉంటున్న తీరుపై ఎన్నో కాంట్రవర్సీలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరికీ శోభితనే సరైన సమాధానం చెబుతూ కనిపించింది. ఆనాడు సమంత చేసింది ఏమో కానీ ఈనాడు శోభిత చేస్తున్న రచ్చ వేరే లెవెల్ కనిపిస్తుంది. తను వేసుకున్న బట్టలు, తను ఉంటున్న తీరు మాత్రమే కాదు, ఇప్పుడు ఏకంగా ఒంటి నిండా టాటూస్తో అయితే ఒక్కసారిగా ఎయిర్పోర్ట్లో కనిపించింది. అసలు ఒళ్ళంతా స్టార్స్ అంటూ టాటూస్తో అయితే అందరికీ షాక్ ఇచ్చింది. ఆఖరికి కాళ్ళకి కూడా వదిలిపెట్టకుండా కాళ్ళపై కూడా టాటూ వేసుకుంటూ కనిపించింది శోభిత. అది చూసి టాలీవుడ్, బాలీవుడ్ మీడియా వర్గాల వాళ్ళు పరుగులు పెడుతూ వచ్చేసారు. ఇంకా శోభిత ఈ రకంగా చే చూసేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా కొంగు తింటూ కనిపించారు. అయితే అదంతా ఒక మూవీ షూట్ కోసమా, లేకపోతే తన ఇష్ట ప్రకారంగా ఒళ్ళంతా వేసుకుందా, ఏమీ అర్థం కావడం లేదు. కానీ శోభిత వేసుకునే టాటూస్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది.